మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆది కాండము 43వ అధ్యాయం 29వ వచనము. దేవుడు నిన్ను కరుణించును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు, మనకు సహాయం చేస్తాడు, సమాధానము అనుగ్రహిస్తాడు. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఆజ్ఞలను గైకొనే వారిగా మనం ఉండాలి. 1000 తరముల వరకు దేవుడు మనల్ని కరుణించే దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి ఇష్టలుగా జీవించాలి, విధేయులై ఉండాలి. దేవుని కొరకు ఎదురు చూచే వారిగా మనము ఉండాలి. నూతన బలం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుడు మన జీవితాలలో న్యాయం జరిగిస్తాడు. ప్రార్థనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. నిరాశలో దేవుడు మనల్ని దర్శిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఆర్థిక సమస్యలను దేవుడు తొలగిస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. నూతన అభిషేకంతో దేవుడు మనల్ని నింపే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. పూర్ణ హృదయంతో ప్రభా అయా మేము నిన్ను ప్రేమించాలయ్యా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నువ్వు ఇచ్చిన ఆజ్ఞలను ప్రభా నాయన గైకొనే వారిగా ఉండాలి ప్రభా. అయా తండ్రి 1000 తరముల వరకు ప్రభా మమ్మల్ని కరుణించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా కృప చూపే దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. నా నిరాశలలో ప్రభువును దర్శించే దేవుడవు నాయన, ఆదరించేవాడు తండ్రి, బలపరిచేవాడు, ధైర్యపరిచే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీ కొరకు ప్రభు ఎదురు చూసే వారికి ప్రభు నూతన బలమును ప్రభా, నూతన అభిషేకం అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడవు నాయన. అయా నీ కొరకు ఎదురు చూసే వారిగా ఉండాలి ప్రభు, సల కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు వందనాలయ్యా. నూతనమైన అభిషేకాన్ని ఇచ్చే దేవుడు, నూతన బలం అనుగ్రహించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మాలో విధేయత దయచే, వినయము దయచేయండి అయ్యా, నీ స్తోత్రాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. మాకు సహాయం చేయవాడు ప్రభా, నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మా మీద ప్రభా నాయన కనికరము చూపించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీ స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించు, దీవించు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు రీతిగా మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, కనికరిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.